కాళేశ్వరం ప్రాజెక్టులో దెబ్బతిన్న కీలక బ్యారేజీల పునరుద్ధరణ పనులను తెలంగాణ ప్రభుత్వం వేగవంతం చేసింది. ఇందులో భాగంగా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు అవసరమైన కొత్త డిజైన్లు రూపొందించేందుకు అంతర్జాతీయ స్థాయి సంస్థల నుంచి ఆసక్తిగా వాటికి సంబంధించి కోరుతూ నిన్న జాతీయ స్థాయిలో నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఇటు కాళేశ్వరం బ్యారేజీల పునరుద్ధరణకు ఈఓఐ పిలవాలని నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా గత నెల పంతొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత కేవలం రెండు వారాల్లోగా డిజైన్ కన్సల్టెంట్ ను ఎంపిక చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించడంతో ఈ ప్రక్రియ మరింత వేగం అందుకుంది. జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ సిఫార్సుల మేరకు ఈ పునరుద్ధరణ పనులు చేపట్టనున్నారు. దీని ప్రకారం వానాకాలానికి ముందు, ఆ తర్వాత బ్యారేజీల వద్ద భూభౌతిక, భూ సాంకేతిక పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది. ముందు చేపట్టాల్సిన పరీక్షలను అధికారులు పూర్తిగా చేశారు. అయితే ప్రస్తుతం వరదల కారణంగా, వర్షం కారణంగా తర్వాత చేయాల్సిన పరీక్షలకు ఆటంకం కూడా ఏర్పడ్డట్టయితే సమాచారం. ముఖ్యంగా మేడిగడ్డ బ్యారేజీకి డిసెంబర్ లేదా జనవరి వరకు, సుందిళ్ల, అన్నారం బ్యారేజీలకు నవంబర్ వరకు వరద ప్రవాహం కొనసాగే అవకాశాలున్నాయి. అధికారులు కూడా దీని గురించి అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో సమయం వృధా కాకుండా ఉండేందుకు ప్రభుత్వం కొన్ని ప్రత్యామ్నాయ ప్రణాళికలతో ముందుకు వెళుతోంది. టెక్నికల్ గా, ఫైనాన్షియల్ గా బిడ్ల ప్రక్రియ పూర్తయ్యేలోగా మిగిలిన పరీక్షలను పూర్తి చేయాలని భావిస్తోంది. తద్వారా అర్హత సాధించిన సంస్థలను సైతం సాధించిన ఈ పరీక్షల ప్రక్రియలో భాగస్వామ్యులను చేయాలని యోచిస్తున్నట్లయితే సమాచారం.